మన తండ్రి అయిన దేవుని నుండి ప్రభు అయిన క్రీస్తు నుండి కృపయు సమాధానములు మీకు కలుగునుగాక. ఆమేన్. దయచేసి కూర్చోండి. ప్రభునందు ప్రియ దేవుని సంగమా, ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీకు అందరికీ శుభాలు. ఈ లెంట్ కాలములో ఇది మూడవ రోజు. ఈనాటి మన ధ్యానాంశము మత్తయి రాసిన సువార్త 3వ అధ్యాయము 8వ వచనము. మారు మనస్సుకు తగిన ఫలము ఫలించుడి. నిన్నటి రోజున ఇదే అధ్యాయములో 5వ వచనము నుంచి 7వ వచనం వరకు మనము ధ్యానము చేసుకున్నాము. ఈ సమయమున ఇప్పుడైతే మరి బాప్తిస్మమిచ్చు యోహాను చెబుతున్న మరి యొక్క హెచ్చరిక మనం గమనిస్తే ఆయన కోరుకుంటూ ఉన్నది ఏంటంటే, మారు మనస్సుకు తగిన ఫలమును ఫలించుడి. ఫలించాలి. దేవుని బిడలని పిలువబడిన ప్రతివారు కూడా ఫలించాలి. ఆ ఫలించే లక్షణాలు దేవుడు ప్రతి ఒక్కరిలో ఉంచాడు. మనము ఫలింపని అంజూరపు చెట్టు కాదు. We are not the barren fig tree. మనము ఫలించే అంజూరపు చెట్టులాగా ఉండాలి. ఫలించని అంజూరపు చెట్టు శపింపబడింది. దీనిని మనము మట్టలాది వారము తర్వాత సోమవార దినమున ఆ వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుంటాం. ఆ ప్రస్తావనలోనికి వెళ్లకుండా మరి ఇక్కడ బాప్తిస్మిచ్చి యోహాను మారు మనస్సు గురించి చెప్పిన కొద్ది వాక్యాలు నిన్నటి రోజున నేను మీకు ఒక 5-6 రెఫరెన్స్లో నేను మీకు తెలియజేశాను. ఈ రోజున ఆయన చెప్తున్నటువంటి మాట ఏంటంటే, ఇస్తున్నటువంటి పిలుపు ఏంటంటే, మీరందరూ కూడా మారు మనసుకు తగినటువంటి ఫలాలను మీరు ఫలించండి. హోషేయ గ్రంథము 10వ అధ్యాయము 12వ వచనములో ఒక మాట ఉంటుంది. అది ఇప్పుడు అవసరం లేదు. One of the favourite verses. నాకు ఇష్టమైనటువంటి వాక్యాల్లో ఒక వాక్యము హోషేయ గ్రంథము 10వ అధ్యాయము 12వ వచనం. చాలాసార్లు నేను ఆ వాక్యాన్ని గురించి వాక్యాన్ని బోధించాను. నేను ఆ వచనాన్ని గురించి కాంటెక్స్ట్, సబ్జెక్టు కాంటెక్స్ట్ని గురించి మనం ఆలోచించినప్పుడు యెహోవా దేవుడు ప్రవక్త అయినటువంటి హోషేయ ద్వారా అక్కడున్నటువంటి యొక్క సమాజము ఏ విధంగా ఫలించాలో, ఏ విత్తనాన్ని విత్తాలో, ఏ విత్తనాన్ని నాటాలో అక్కడ చెప్పాడు. మారు మనసుకు సంబంధించినటువంటి విత్తనాన్ని మనము నాటి మనము ఫలించాలి అంటున్నాడు.
తండ్రి అయిన దేవుడు, కుమారుడైన దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు మన జీవితంలో మనకందరికీ కూడా ఒక అవకాశాన్ని ఇస్తున్నాడు, ఫలించే అవకాశాన్ని. ఆ గుణం ఉంది మనలో, ఆ శక్తి ఉంది మనలో, ఆ సారం ఉంది. దేవుడైన యెహోవా మొట్టమొదటిగా ఆదాము అవ్వలను దీవించిన దీవెన ఏంటంటే, మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నింపండి. ఆ రోజున అది అవసరమైంది. ఫలించాలి, విస్తరించాలి, వ్యాపించాలి, భూమిని నింపండి అన్నాడు. దేనితో భూమిని నింపాలో ఒక క్వశ్చన్ మార్క్ మనం పెట్టుకోవచ్చు. ఫలింపును గురించి అనేకమైనటువంటి లేఖన భాగాలు మనం ఇక్కడ గమనిస్తున్నాం. కీర్తనల గ్రంథం మొదటి అధ్యాయం 3వ వచనములో కీర్తనకారుడు చెప్పిన మాట, అతడు నీటి కాలువల యోరను నాటబడినదై ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉండును, అతడు చేయనదంతయు సఫలమగును. ఇది ఫలింపు. మారు మనస్సుకు తగిన ఒక ఫలం ఏంటంటే కీర్తనల గ్రంథము మొదటి అధ్యాయం 3వ వచనములో చూస్తాం. రెండవ ఫలింపును గురించి మాట్లాడుకున్నప్పుడు యెహెజ్కేలు గ్రంథము 37వ అధ్యాయములో చూస్తే అక్కడ కూడా 47వ అధ్యాయము 12వ వచనములో యెహెజ్కేలు ప్రవక్త ద్వారా యెహోవా దేవుడు ఫలింపును గురించి మాట్లాడాడు. అలాగే ప్రకటన గ్రంథము 22వ అధ్యాయము 2వ వచనములో కూడా ఒక ఫలింపును గురించి యోహాను భక్తుడు చూచినటువంటి ఆ యొక్క దర్శనంలో చెప్పినటువంటి మాటను మనం గమనించి చూస్తే అక్కడ వ్రాయబడినటువంటి మాట మనం గమనిస్తున్నాం. ఆ నది యొక్క ఈవలను ఆవలను జీవవృక్షముండెను, అది నెల నెలకు ఫలించు 12 కాపులు కాయును. ఆ వృక్షము యొక్క ఆకులు జలములను స్వస్థపరచుటకై వినియోగించును అని అంటున్నాడు. ఇది ఒక రకమైనటువంటి ఫలింపు. ఇది ఎక్కడ ఉంది? జీవజలముల నది దేవుని యొక్కయు గొర్రెపిల్ల యొక్కయు సింహాసనమునొద్ద నుండి ఆ పట్టణపు రాజవీధి మధ్యను ప్రవహించుట ఆ దూత నాకు చూపెను. ఆ నది యొక్క ఈవలను ఆవలను జీవవృక్షముండెను, అది నెల నెలకు ఫలించు 12 కాపులు కాయును. నెల నెలకు ఫలించు 12 కాపులు. ఇంకొక వచనాన్ని మనం గమనిస్తే, వర్షము లేని సమయమున అది చింతనొందదు, కాపు మానదు.
అదే పౌలు గలతీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 22వ వచనములో ఆత్మఫలములను గురించి ఆయన మాట్లాడాడు. మనలో ఉన్న ఆత్మ ఫలింపు ఏ విధముగా ఉండాలో, మన ఆత్మ ఏ విధంగా ఫలిస్తుందో, ఫలించాలో పౌలు గలతీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 22వ వచనంలో మనము చదువుతాము. ఇది మనకందరికీ కూడా కంఠపాఠమే. 9 రకాలైన ఫలాలు ఉన్నాయి అక్కడ ఆత్మకు సంబంధించినవి. చాలమ్మా ప్రభునందు ప్రియులారా. సో గమనించండి, ఇక్కడ ఈ మత్తయి సువార్త 3వ అధ్యాయంలో బాప్తిసమిచ్చి యోహాను చెప్తున్న యొక్క మాట ఏంటంటే, మీరు మారు మనస్సుకు తగిన ఫలమును ఫలించండి. అంటే ఈ మారు మనస్సు అనేది హృదయానికి సంబంధించింది, మనసుకు సంబంధించింది. మనిషి మారాలి, హృదయము మారాలి, మనిషి యొక్క మనసు మారాలి. అందుకని యెహెజ్కేలు గ్రంథములో అనుకుంటా దేవుడు అన్నాడు, మీలో ఉన్న రాతి గుండెను తీసి మీలో నేను మాంసపు గుండెను పెడతాను అని అన్నాడు. సో రాతి గుండె ఉంటే మనం మనకు ఆ నొప్పి తెలియదు. మాంసపు గుండె ఉంటే ఆ గుండెకు జరగవలసినటువంటి రక్త ప్రసరణ, నరాలు, ఆ కనెక్ట్ అయినటువంటి నరాలను బట్టి ఆ గుండె కొట్టుకుంటూ ఉంటుంది. నిమిషానికి ఇన్నిసార్లు గుండె కొట్టుకోవాలి. అది ఎక్కువ కాకూడదు, తక్కువ కాకూడదు. ఒక లిమిట్ అనేది ఉంది. దాన్ని పల్స్ రీడింగ్ అని అంటారు. మనం ఏ హాస్పిటల్కి వెళ్ళినా ఫస్ట్ టెస్ట్ చేసేది బీపీ టెస్ట్ చేస్తూ, రెండవది పల్స్ ఏ విధముగా కొట్టుకుంటూ ఉంటుందో చూస్తారు. కనుక ప్రభునందు ప్రియులారా, ఆ గుండెకు ఉన్నటువంటి నరాల్లో ఉన్నటువంటి రక్త ప్రసరణ సరిగా జరుగుతూ ఉండాలి, ఎక్కువ తక్కువ కాకూడదు. కాబట్టి ఈ ఇన్వర్డ్ చేంజ్ దేవుడు కోరుకున్న, ఈ రోజున మనుషులు కోరుకున్న, మనుషులు ఎక్స్పెక్ట్ చేస్తున్నది ఏంటంటే మనిషి మనసు మారాలి, మనిషి మారు మనసు పొందాలి. అందుకనే బాప్తిస్మిచ్చి యోహాను చెప్పిన మాట ఈ 3వ అధ్యాయం 2వ వచనములో, పరలోక రాజ్యము సమీపించి ఉన్నది, మారు మనసు పొందండి.
మీరు ఇప్పుడైనా మారకపోతే తర్వాత మారే అవకాశము లేదు. కాబట్టి ఇప్పుడే మీరు మారాలి. ఇది ఒక హెచ్చరిక ప్రతి ఒక్కరికి కూడా. కనుక ఇక్కడ ఈ బాప్తిసమిచ్చి యోహాను చెప్తున్నటువంటి మాటను బట్టి మారు మనస్సుకు తగిన ఫలాలను మనము ఫలించాలి అంటున్నాడు. Inward change of heart and life, రెండు హార్ట్ లైఫ్, గుండె జీవితం. మనిషి యొక్క జీవితము దేని మీద ఆధారపడి ఉంటుందంటే గుండె కొట్టుకునే దానిని మీద ఆధారపడి ఉంటుంది. ఒకసారి గుండె కొట్టుకోవడం ఆగిపోతే అది నిర్జీవమైనటువంటి శరీరము. కాబట్టి ఎప్పుడూ కూడా గుండె కొట్టుకుంటూనే ఉండాలి, అటు ఎక్కువ కాకూడదు, తక్కువ కాకూడదు. సరే, ఇదే పరిశుద్ధ మత్తయి రాసిన సువార్త 21వ అధ్యాయము 29వ వచనాన్ని మనం చదువుకుందాం. వాడు పోను అని ఉత్తరమిచ్చను కానీ పిమ్మట మనస్సు మార్చుకొని పోయెను. ఇక్కడ యేసయ్య చెప్పినటువంటి ఈ యొక్క ఉపమానాన్ని గురించి మనము ఆలోచించినట్లయితే యేసు ప్రభువారు చెప్తున్నారు, మీకేమి తోచుచున్నది? ఒక మనుషునికి ఇద్దరు కుమారులుండిరి. అతడు మొదటి వాని యొద్దకు వచ్చి, కుమారుడా, నేడు పోయి ద్రాక్ష తోటలో పని చేయమని చెప్పగా అతడు పోను అని ఉత్తరం ఇచ్చెను కానీ పిమ్మట మనసు మార్చుకొని పోయాను. కారణం ఏంటంటే తండ్రి ఆజ్ఞ, తండ్రి ఆస్తి తన ఆస్తే. తండ్రి ఆజ్ఞ కుమారుడు నెరవేర్చాలి, తండ్రి ఆస్తి పిల్లల యొక్క స్వాస్థ్యము. చాలా కఠినంగా చెప్పాడు, నేను వెళ్ళను అని అన్నాడు. కానీ కొంత సమయం ఆలోచించాడు, మనసు మార్చుకున్నాడు, వెళ్ళాడు. కాబట్టి ప్రభునందు ప్రియులారా, మనం ఇక్కడ గమనించాలి, మనము ఆవేశముతో తీసుకునే నిర్ణయము అది సరైనది కాకపోతే నష్టానికి మనము గురి కావలసి వస్తుంది. కాబట్టి ఆలోచించి నిర్ణయాన్ని తీసుకోవాలి, చెప్పాలి. అది మనం ఇక్కడ యేసయ్య ఈ మత్తయి సువార్త 21వ అధ్యాయంలోని 29వ వచనములో ఆయన చెప్పినట్లుగా ఏ సందర్భంలో ఈ ఉపమానము చెప్పవలసింది అని మనం ఆలోచిస్తే పై విషయాలు కొన్ని మనము చదువుకోవాలి. అలాగే మరి ఒకడు చిన్న కుమారుడు మరి ఒకడిని రెండవ వాని యొద్దకు వచ్చి ఆ ప్రకారమే చెప్పగా, అయ్యా పోదుననెను కానీ పోలేదు. పెద్దవాడు ముందు పోను అన్నాడు, తర్వాత మనసు మార్చుకుని వెళ్ళాడు. చిన్నవాడు పోతానని తండ్రికి అబద్ధం చెప్పాడు కానీ పోలేదు.
సో దాని మూలంగా పెద్ద కుమారుడు తండ్రి యొక్క ఆజ్ఞకు లోబడి ఏమి పొందుకున్నాడు? చిన్న కుమారుడు తండ్రి యొక్క ఆజ్ఞను స్వీకరించి కూడా చేయవలసిన పని చేయలేదు. సో అక్కడ ఫలించలేదు ఆయన. పెద్ద కుమారుడు ఫలించాడు. రెండవదిగా మనము చూస్తే దినవృత్తాంతముల రెండవ గ్రంథము 33వ అధ్యాయము, దినవృత్తాంతముల రెండవ గ్రంథము 33వ అధ్యాయము 10 నుంచి 13 వచనాల్లో వ్రాయబడినటువంటి సారాంశము మనకి ఇక్కడ కనబడుతుంది. యెహోవా మనష్షేకును అతని జనులకును వర్తమానములు పంపినను వారు చెవియొగ్గకపోయిరి. కాబట్టి యెహోవా అష్షూరు రాజు యొక్క సైన్యాధిపతులను వారి మీదికి రప్పించెను. మనష్షే తప్పించుకొని పోకుండా వారు అతన్ని పట్టుకొని గొలుసులతో బంధించి అతనిని బాబేలుకు తీసుకుని పోయిరి. అతడు శ్రమలో ఉన్నప్పుడు తన దేవుడైన యెహోవాను బతిమాలుకొని తన పితరుల దేవుని సన్నిధిని తన్ను తాను బహుగా తగ్గించుకొని ఆయనకు మొరలిడగా ఆయన అతని విన్నపములను ఆలకించి యెరూషలేముకు అతని రాజ్యములోకి అతన్ని తిరిగి తీసుకుని వచ్చినప్పుడు యెహోవా దేవుడై ఉన్నాడని మనష్షే తెలుసుకొనెను. ఇది మారు మనస్సు వల్ల కలిగినటువంటి ఫలింపు. ఇక్కడ ఒక రాజును గురించి, మనుష్యుని గురించి ఇక్కడ చెప్పబడినటువంటి మాటలు ఇక్కడ మనం గమనిస్తాం. కాబట్టి యెహోవా అష్షూరు రాజు యొక్క సైన్యాధిపతులను వారి మీదికి రప్పించెను. మనష్షే తప్పించుకొని పోకుండా వారు అతన్ని పట్టుకున్నారు, గొలుసులతో బంధించారు. అప్పుడు ఆయనకి దేవుడు జ్ఞాపకం వచ్చాడు, దేవుడు గుర్తుకొచ్చాడు. అప్పుడు మారు మనసు పొందాడు, దేవుణ్ణి వేడుకున్నాడు. కాబట్టి ఎవరైతే మారు మనసు పొందుతారో వారిని దేవుడు విడిచిపెట్టాడు. ఈ రాజుని మనష్షేను మళ్ళా తీసుకువచ్చి దేవుడు చేసినది ఏంటి, అతని రాజ్యములోని అతనికి తిరిగి తీసుకుని వచ్చినప్పుడు ఆయన ఏం చెప్పాడు? యెహోవా దేవుడై ఉన్నాడని మనష్షే తెలుసుకొనెను. ఇది మారు మనస్సు వల్ల కలిగే మరి యొక్క ఫలింపు, ఫలించడం. అదేవిధంగా యెహెజ్కేలు గ్రంథాన్ని మనం గమనించి వచ్చినట్లయితే 18వ అధ్యాయములో 2-3 వచనాలు ఇదే మారు మనస్సుకు తగిన ఫలాలను గురించి మనతో మాట్లాడుతుంది. 26 నుంచి 29 వరకు మనం చూస్తే, నీతిపరుడు తన నీతిని విడిచి పాపము చేసిన యెడల అతడు దానిని బట్టి మరణము నొందును. తాను పాపము చేయుటను బట్టియే కదా అతడు మరణము నొందును. మరియు దుష్టుడు తాను చేయుచున్న దుష్టత్వమును చేయక నీతి న్యాయములను జరిగించినడల తన ప్రాణము రక్షించుకొనును. అతడు ఆలోచించుకొని తాను చేయుచు వచ్చిన అతిక్రమ క్రియలన్నిటినీ చేయక మానెను గనక అతడు మరణమునొందక ఆవశ్యకముగా బ్రతుకును. అయితే ఇశ్రాయేలీయులు యెహోవా మార్గమును న్యాయము కాదని చెప్పుచున్నారు. ఇశ్రాయేలీయులారా, నా మార్గము న్యాయమే గాని మీ మార్గములు న్యాయము కాదు. వాళ్ళు ఫలించలేదు, ఎందుకంటే వాళ్ళలో మారు మనస్సు కలగలేదు. మరొక వాక్యాన్ని మనం గమనించి చూస్తే పౌలు రోమీయులకు రాసిన పత్రిక 7వ అధ్యాయము 4వ వచనాన్ని చదువుకుందాం. పౌలు రోమీయులకు రాసినటువంటి పత్రిక 7వ అధ్యాయము 4వ వచనములో, కావున నా సహోదరులారా, మనము దేవుని కొరకు ఫలమును ఫలించునట్లు మృతులలో నుండి లేపబడిన క్రీస్తు అను వేరొకని చేరుటకై మీరును ఆయన శరీరము ద్వారా ధర్మశాస్త్ర విషయమై మృతులైతిరి అని అంటున్నాడు. రోమీయులకు రాసిన పత్రిక అంతా కూడా ధర్మశాస్త్రమును గురించే మాట్లాడుతుంది. ఏ విధముగా ధర్మశాస్త్రమును అధిగమించాలి, ఏ విధముగా దేవుని కుమారుడైన యేసుక్రీస్తు ధర్మశాస్త్రమును జయించాడో, ఎవరి విషయంలో ధర్మశాస్త్రము వర్తిస్తుంది, ఎవరి విషయంలో ధర్మశాస్త్రము అవసరము లేదో యేసు ప్రభు వారు చెప్పారు. దానిని పౌలు ఎక్కువగా ఈ రోమ పత్రిక అంతా కూడా ధర్మశాస్త్ర విధులను గురించే వ్రాయబడి ఉన్నది. కాబట్టి మరి ఇక్కడ ఈ 7వ అధ్యాయం 4వ వచనంలో పౌలు చెప్పినట్లుగా మనము దేవుని కొరకు ఫలమును ఫలించాలి. ఎందుకని? దేవుని కుమారుడైన యేసుక్రీస్తు లేపబడ్డాడు కాబట్టి ఆ లేపబడిన క్రీస్తునే మనము చూస్తాం. మనము పునరుత్థానుడైన క్రీస్తుని చూస్తాం. మనకున్నటువంటి ధన్యత ఏంటంటే, మనము క్రీస్తు యొక్క రెండవ రాకడలో మనము చూసేది ఏంటంటే ఆయన యొక్క పునరుత్థాన శరీరమును, మహిమ శరీరమును మనము చూస్తాం. ఆయన మొదటి రాకడలో యెషయా ప్రవక్త చెప్పినట్లుగా అక్కడ ఉన్నటువంటి వారందరూ కూడా ఆయనను చూచింది పాప శరీర ఆకారముతోనే చూశారు. ఎందుకంటే దేవుడు తన కుమారుడైన క్రీస్తును ఈ లోకమునకు పాప శరీర ఆకారముతో పంపించాడు.
సో మనము క్రీస్తుని పాప శరీర ఆకారముతో మనము చూడము. ఆయన మృత్యుంజయుడే లేచినటువంటి వాడుగా విజయోత్సాహముతో వస్తాడు. నిన్న నేను చెప్పాను అదే పౌలు తెస్సలోనికయులకు రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయము 13 నుంచి 17 వచనములు. ఆర్భాటముతో, ప్రధాన దూత శబ్దముతో, దేవుని బూరతో ప్రభువు దిగివచ్చును. మనము ధన్యులము. మారు మనస్సు వల్ల కలిగే మరి యొక్క ఫలం ఏంటంటే, మనము దేవుని కుమారుడైన యేసుక్రీస్తు యొక్క మహిమ శరీరమును మనము చూస్తాము. దీనిని మనము నమ్ముతున్నాము, నమ్మాలి. అలాగే 8వ అధ్యాయము 5వ వచనములో రాయబడినటువంటి వాక్యాన్ని మనము గమనిస్తే, శరీరానుసారులు శరీర విషయములను మనస్కరింతురు, ఆత్మానుసారులు ఆత్మ విషయములను మనస్కరింతురు అని అంటున్నాడు ఇక్కడ పౌలు. రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము 5వ వచనం. మనము శరీరానుసారులము కాదు, మనము ఆత్మానుసారులమే. ఎందుకంటే మనలను ఆత్మ జీవింపచేస్తుంది, శరీరము కేవలము నిష్ప్రయోజనమే. ఆ వాక్యాన్ని రేపు మనం వినబోతున్నాం. ఒక ప్రత్యేకమైనటువంటి కార్యక్రమంలో ఒక భాగంగా రేపటి ప్రసంగంలో అది మనం వింటాం. కనుక ప్రభునందు ప్రియులారా, మనము మరి శరీర విషయములను మనస్కరించే వారము కాదు, మనము ఆత్మ విషయములను మనము మనస్కరిస్తాము, వాటి ప్రకారము మనము చూస్తాము. ఇదే పౌలు ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 9వ వచనములో ఒక మాట చెప్తున్నారు. వెలుగు ఫలము సమస్త విధములైన మంచితనము, నీతి, సత్యమును వాటిలో కనబడుచున్నది. సో ఆత్మఫలము, వెలుగు ఫలమును కూడా మనం ఇక్కడ గమనిస్తున్నాము. మీరు ఈ లోకానికి వెలుగై ఉన్నారు అని యేసు ప్రభువారు చెప్పారు. మీరు ఈ లోకానికి వెలుగై ఉన్నారు. కాబట్టి మనం ఏమి చేయాలో ఆ కొండ మీద ప్రసంగంలో యేసయ్య మత్తయి సువార్త 5వ అధ్యాయము 13 నుంచి 16 వచనంలో చెప్పారు. పరలోకమందున్న మీ తండ్రిని మహిమపరచునట్లుగా వారి ఎదుట మీ వెలుగును ప్రకాశింపనీయుడి. కాబట్టి ప్రభునందు ప్రియులారా, మనము వెలుగు ఫలము, మనలో ఆయన వెలుగును పెట్టాడు. యెషయా ప్రవక్త చెప్పాడు, లెమ్ము తేజరిల్లుము, నీకు వెలుగు వచ్చి ఉన్నది. దేని ద్వారా? దేవుని కుమారుడైన యేసుక్రీస్తు ఈ లోకానికి నరావతారిగా రావటం ద్వారా, ఆయన పొందినటువంటి శ్రమలను మన కొరకు ఆయన అనుభవించి తృణీకరింపబడి, విసర్జింపబడి, దూషింపబడి, నిందల పాలై శ్రమ సేవకుడిగా యెషయా గ్రంథం 53వ అధ్యాయంలో వ్రాయబడినట్లుగా ఆయన మరణమును జయించి లేచి ఉన్నాడు. కాబట్టే మనము ఆ జీవవృక్షం యొక్క ఫలాలను భుజించేటువంటి భాగ్యాన్ని దేవుడు మనకందరికీ కూడా ప్రసాదించాడు ప్రభునందు ప్రియులారా. తర్వాత ఇదే పౌలు చెప్పినటువంటి మాట ఏంటంటే, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 15వ అధ్యాయము 20, 21 వచనాల్లో మనం గమనిస్తే, ఇప్పుడైతే నిద్రించిన వారిలో ప్రథమ ఫలముగా క్రీస్తు మృతులలో నుండి లేపబడి ఉన్నాడు. యేసుక్రీస్తు ప్రథమ ఫలముగా ఆయన లేపబడి ఉన్నాడు. మనుషుని ద్వారా మరణము వచ్చెను గనక మనుషుని ద్వారానే మృతుల పునరుత్థానమును కూడా కలుగును అంటున్నాడు. అయితే ప్రథమ ఫలము క్రీస్తు, తరువాత క్రీస్తు వచ్చినప్పుడు ఆయన వారు బ్రతికింపబడుదురు. ఎవరైతే మారు మనస్సు పొందుతారో వాళ్ళు తిరిగి బ్రతికింపబడతారు. ఇది మారు మనస్సు వల్ల కలిగేటువంటి ఫలము ప్రభునందు ప్రియులారా. కాబట్టి నేను ఫలించలేను అని ఎవ్వరు కూడా అనుకోకూడదు. యెషయా గ్రంథంలో అంటాడు దేవుడు ప్రవక్త ద్వారా, షండు నేను ఎండిన చెట్టు అని అనుకోకూడదంట. దేవుడంట వాళ్లకు తన బిడ్డలని పిలువబడేటువంటి అధికారాన్ని, ఆధిక్యతను వాళ్లకు ఇస్తాడంట. అదే యేసయ్య చెప్పాడు మత్తయి సువార్త 19వ అధ్యాయంలో, తల్లి గర్భమునందే నపుంసకుంబులుగా పుట్టినవారు కలరు, పరలోక రాజ్యము కొరకు తమను తాము నపుంసకులుగా చేసుకున్న నపుంసకులు కలరు. మారు మనసుకు ద్వారా మరి యొక్క ఫలింపు మనం ఇక్కడ గమనిస్తున్నాం. మనుషుల ద్వారా నపుంసకులుగా చేయబడిన వారు కలరు, పరలోక రాజ్యము కొరకు తమను తాము నపుంసకులుగా చేసుకున్న వారు కలరు. తల్లి గర్భములోనే నుండే నపుంసకులుగా పుట్టిన నపుంసకులు కూడా ఉన్నారు. కాబట్టి ఏమన్నాడంటే, షండు నేను ఎండిన చెట్టు అనుకోవద్దు అన్నాడు యెషయా గ్రంథములో. షండుడైనా, సంసారానికి పనికిరాని పురుషుడైనా స్త్రీ అయినా మారు మనసు పొందితే వాళ్ళు ఫలించినట్లే. ఎప్పుడైతే మనం మారు మనసు పొందుతామో మనము ఫలిస్తాము. ఏ విధంగా ఫలిస్తాము? ప్రకటన గ్రంథము 22వ అధ్యాయము 2వ వచనము ప్రకారము అక్కడ చెప్పినట్లుగా మనము ఫలిస్తాం. ఈ ఫలింపు మనకందరికీ కూడా చాలా అవసరం అండి.
సువార్తల్లో మరి ఒక వ్యక్తి ఫలించాడు. లూకా సువార్త 19వ అధ్యాయం 8వ వచనములో పొట్టి జక్కయ్య, ప్రభువా నా ఆస్తిలో సగము నేను పేదలకు పంచిపెడతాను, ఎవరి దగ్గరైనా అన్యాయంగా ఏదైనా తీసుకొని ఉంటే వాళ్ళకి 4 వంతులు ఇస్తానన్నాడు. యేసయ్య ఇంటిని గురించి ఏమన్నాడు? ఇతడును అబ్రహాము కుమారుడే, నేడు ఇంటికి రక్షణ వచ్చింది. సో మారు మనసు, జక్కయ్య మారు మనసు పొందుట ద్వారా ఆయన ఫలించాడు. ఆయన తను తాను రిక్తునిగా చేసుకున్నాడు పొట్టి జక్కయ్య. కాబట్టి ప్రభునందు ప్రియులారా, ఈ సమయము, ఈ 40 రోజుల ధ్యానము, వాక్య ధ్యానము మనల్ని బలహీనపరచకూడదు. మనము ఉపవాసము చేస్తున్నాం కాబట్టి శరీరము బలహీనము కాకూడదు. మనము బలవంతులు అవ్వాలి. మనం ఫలించేటువంటి గుణాన్ని సంపాదించుకోవాలి. దానికి ఎరువు ఏంటి, దానికి నీరు ఏంటి, దానికి గాలి ఏంటి అని చూస్తే దేవుని యొక్క వాక్యమే. మనము మంచి నేలను పడినటువంటి విత్తనాలుగా ఉండాలి ప్రతి ఒక్కరు కూడా. దేవుడు మనల్ని రాళ్ల మధ్యన పడవేయలా, దేవుడు మనల్ని ముళ్ళ పొదలో మనల్ని పడవేయలా, విత్తనాలను చల్లలా. మనలను మంచి నేలలో ఆయన విత్తాడు. నాకు ఇష్టం కాబట్టి మళ్ళీ ఆ వచనాన్ని చదివి నేను ముగిస్తాను. ప్రవక్త అయినటువంటి హోషేయ రాసినటువంటి గ్రంథము 10వ అధ్యాయము 12వ వచనాన్ని చదువుకుందాం. నీతి ఫలించున్నట్లు మీరు విత్తనము వేసిన ఎడల ప్రేమయను కోత మీరు కోయుదురు. యెహోవాను వెదుకుటకు ఇదే సమయము గనుక ఆయన ప్రత్యక్షమై మీ మీద నీతి వర్షము కురిపించినట్లు ఇది వారికి ఎన్నడను దున్నని బీడు భూమి దున్నండి. చాలా పెద్ద బాధ్యత ఇది. ఇది వరకు ఎన్నడు దున్నని బీడు భూమి. అది చేసినటువంటి వాళ్ళు మిషనరీలు. ఆ ఫలమే ఈ రోజున ఈ సంఘాలు, మనము. కాబట్టి ప్రభునందు ప్రియులారా, దేవుడు వారికి అప్పగించినటువంటిది బీడు భూమిని వాళ్ళు దున్ని సారవంతముగా చేసి పంటను పండించారు. 30 అంతులుగాను, 60 అంతులుగాను, 100 అంతులుగాను వారి ప్రయాసకు దేవుడు పంటను ఫలించాడు. కాబట్టి భారతదేశంలో క్రైస్తవ్యము విస్తరిస్తుంది. మతము కాదు, క్రీస్తు యొక్క గుణగణాలు, క్రీస్తు యొక్క ప్రేమ.
ఆయన చెప్పినటువంటి ధన్యతల యొక్క సారాంశము. కనుక ప్రభునందు ప్రియులారా, మనలో ఏ లోపాలున్నా కూడా ఉంటే మన మనుషులమే, కానీ మారు మనసు పొందితే మనము ఫలిస్తాము. ఫలించాలని కోరుకోవాలి. మన ఫలింపు ఇంకొకరికి జీవాహారమై ఉండునట్లుగా దైవకృప మనకందరికీ తోడుగా ఉండునుగాక. ఆమేన్. సమస్త జ్ఞానమునకు మించిన దేవుని యొక్క సమాధానము యేసుక్రీస్తు వలన మీ హృదయములకు మీ తలంపులకు కావలియుండునుగాక. ఆమేన్.